తెలంగాణ సినిమా అనగానే అంటే తెలుగు సినిమా, తెలంగాణ సినిమా ఈ రెండు వేరువేరా అంటే తెలంగాణకు సంబంధించిన కథలతో వచ్చిన సినిమాని తెలంగాణ సినిమాగా చెప్పుకుంటే, రెండో వెర్షన్ ఆంధ్ర సినిమాగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ తెలుగు లాంగ్వేజ్లో ఉన్నప్పటికీ తెలంగాణ కథలతో తెలంగాణ జీవితాన్ని ప్రతిబింబింపజేసిన సినిమాని తెలంగాణ సినిమాగా పిలవటం అనేది చాలా కాలంగా ఉన్న పద్ధతే. అందులో భాగంగానే తెలంగాణ జీవితం ప్రదర్శించినటువంటి సినిమాలు తక్కువే వచ్చినాయి తెలుగు సినిమా పరిశ్రమలో. అలా మేజర్గా వచ్చిన సినిమాలు చాలా తక్కువ కనిపించే సినిమాలు అని చెప్పుకున్నాం మనం ఆల్రెడీ. వాటిలో చిల్లర దేవుళ్ళు ఒకటి. చిల్లర దేవుళ్ళు 1938 ప్రాంతాల గడి సంస్కృతి దాని మీద నడిచినటువంటి దాశరథి రంగాచార్య గారి నవల. రంగాచార్య గారు చిల్లర దేవుళ్ళు, ఆ తర్వాత జనపదం నవల. జనపదంలో అయితే ఆయన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట నేపథ్యం, తర్వాత పోరాట విరమణ తర్వాత పరిస్థితులు, తిరిగి తెలంగాణలో సాయుధ పోరాట బీజాలు పడినటువంటి సందర్భం, అక్కడ దాకా ఆ నవల నడుస్తుంది. మధ్యలో మోదుగుపూలు అనేటువంటి ఇంకో నవల రాశాడు ఆయన. మోదుగుపూలులో కూడా తెలంగాణ దొరతనము, అది పర్టికులర్గా పోలీస్ యాక్షన్ తర్వాత పరిస్థితులు, పోలీస్ యాక్షన్ తర్వాత దొరలు గడీలకు వచ్చేసిన తర్వాత, కాంగ్రెస్ టోపీలు పెట్టుకుని గడీలకు వచ్చిన తర్వాత ఏంటి జరిగింది అనేది మోదుగుపూలులో ఆయన రాశారు. వీటన్నిటికీ కొంచెం ముందు దశ నవల చిల్లర దేవుళ్ళు. ఇవన్నీ ఒక సీక్వెల్గా అనుకుంటే చిల్లర దేవుళ్ళు అందులో ఒక పేపర్ తీసుకుని ఊళ్ళోకి వస్తే దొర ఏ లెవెల్లో అడ్డుకుంటాడు అనేది కూడా ఆ నవల్లో డిస్క్రైబ్ చేశాడు ఆయన. ఇది పాణి అనేటువంటి ఒక గాయకుడు, ఆయన గడిలో పాటలు అవి పాడుతూ ఉంటాడు. చిన్న గానా భజన లాంటిది నడుస్తూ ఉంటుంది అక్కడ. అతను దొర అతని పట్ల అనుకూలంగా ఉంటాడు, కానీ అతనికి దొరతనం పట్ల నెమ్మదిగా మొదట ఉన్నటువంటి అభిప్రాయం మారుతూ ఉంటుంది. దొర అక్రమాలు అవన్నీ చాలా దగ్గరగా చూస్తూ ఉంటాడు. ఈ దొరతనాన్ని కూల్చటం అనే దాని మీద ఒక ఆలోచన నడుస్తూ ఉంటుంది. ఇదే సమయంలో అతని మీద దొర కూతురు అంటే మనసు పడుతుంది. అయితే ఇతనికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని ఆ ఊరు కరణం గారు భావిస్తూ ఉంటాడు. ఇలా ఒక ట్రయాంగులర్ లవ్ స్టోరీ కూడా నడుస్తుంది దీనిలో. ఈ సినిమాకి సంబంధించి దొర భార్యగా సావిత్రి గారు, అలాగే దొరగా ప్రభాకర్ రెడ్డి గారు, ఈ దొర ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పాణి క్యారెక్టర్లో వినయ్ కుమార్, అలాగే ఆర్టిస్ట్ చంద్ర గారు కూడా ఇందులో ఒక పాత్రలో కనిపిస్తారు. అయితే దొరగారి కుమార్తెగా ఉమాభారతి గారు నటించారు. ఆవిడ నర్తకి, వేదాంతం జగన్నాథ శర్మ గారి దగ్గర డాన్స్ నేర్చుకున్నటువంటి నర్తకి ఆవిడ. ఆవిడతో ఈ క్యారెక్టర్ చేయించారు. మంజరి ఈ క్యారెక్టర్ పేరు. ఆ పాత్ర ఆవిడ చాలా అద్భుతంగా పెర్ఫామ్ చేశారు. అలాగే ఆత్రేయ గారి పాటలు ఈ సినిమాకి చాలా, అంటే మహాదేవన్ గారు మ్యూజిక్ చేశారు. మహాదేవన్ గారు మ్యూజిక్ చేయటం, అలాగే ఆత్రేయ గారి పాటలు రాయటం, ఈ తెలంగాణ సినిమా ఎలా మ్యాచ్ అవుతుంది, అసలు ఐడియా ఎలా వచ్చింది అంటే అప్పుడు మనం ఈ సినిమా దర్శకుడు ఎవరు అనేది చూడాలి. ఆ దర్శకుడు తిరునగరి మాధవరావు గారు. ఆయన వరంగల్కి చెందిన వ్యక్తి. ఆయన ఆదుర్తి సుబ్బారావు గారితోనూ వీళ్ళతోనూ ట్రావెల్ అయ్యాడు ఇండస్ట్రీలో. అందుకని ఆయనకి మహాదేవంతో మ్యూజిక్ చేయించుకోవటం, ఆత్రేయతో రాయించుకోవటం అనేది అలా అలవడింది. అలవడిన తర్వాత ఆయన డైరెక్ట్ చేసినటువంటి మూడో సినిమా ఇది. దీనికి ముందు తాళిబొట్టు, కన్నతల్లి అనే సినిమాలు డైరెక్ట్ చేశాడు ఆయన. ఆ సినిమాలకు కూడా ఆత్రేయ గారితోనే రాయించుకున్నాడు. ఆ ప్రాసెస్లోనే ఆత్రేయ గారి దగ్గరకు వచ్చింది. ఆ మంచి హిట్ సాంగ్స్ ఉన్నాయి ఈ సినిమాలో. పాడాలనే ఉంది వినిమెచ్చి అనేటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు పాడినటువంటి పాట, అలాగే ఏటికేతం బట్టి ఏయి పుట్లు పండించి అని ఎంఎల్ నరసింహమూర్తి గారు పాడారు ఈ పాట. ఆయన ఆకాశవాణి గాయకుడిగా ప్రసిద్ధుడు, అలాగే జానపద గాయకుడిగా. అయితే ఆయనతో ఒక హీరో క్యారెక్టర్గా అన్ని పాటలు పాడించినటువంటి సందర్భం కూడా ఒకటి కనిపిస్తుంది. సతీ సావిత్రి అని ఎన్టీ రామారావు గారు, వాణిశ్రీ వారిద్దరితోనూ లలితా శివజ్యోతి బ్యానర్ మీద శంకర్రెడ్డి గారు తీసినటువంటి సతీ సావిత్రి సినిమాకి పెండ్యాల నాగేశ్వరరావు గారు మ్యూజిక్ చేశారు. ఆ సినిమాలో సత్యవంతుడి క్యారెక్టర్లో నటించినటువంటి కృష్ణరాజు గారికి అన్ని పాటలు ఎంఎల్ నరసింహమూర్తి గారితోనే పాడించారు ఆయన. ఆ ఎంఎల్ నరసింహమూర్తి గారే ఇందులో చిల్లర దేవుళ్ళు సినిమాలో ఏటికేతం బట్టి పాట పాడతాడు. ఇలా అది కొంత ఈ నేపథ్యం అనుకుంటే, ఈ సినిమా టేకింగ్కి సంబంధించి అప్పటికి పాపులర్ అయి ఉన్నటువంటి వాస్తవికవాద చిత్ర పద్ధతుల్లో అన్నింటినీ అనుసరించాడు ఈయన మాధవరావు గారు. అనుసరిస్తూ ఒక మృణాల్ సేన్ ఎలా తీస్తాడు, ఒక సత్యజిత్ రాయ్ ఎలా తీస్తాడు అన్న పద్ధతిలో ప్రతి ఫ్రేమ్ని కంపోజ్ చేసుకుంటూ వెళ్ళాడు ఈయన. అలా ఒక వాస్తవికవాద చిత్రంగా కనిపించినప్పటికీ ఇందులో ధోరణి మొత్తం కూడా ఆదుర్తి సుబ్బారావు గారి స్కూల్లోనే నడుస్తుంది. కొంచెం డ్రమటైజేషన్ పాళ్ళు ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ సినిమాని వాస్తవికవాద చిత్రంగా అనగలమా అనే ప్రశ్న ఒక సందర్భంలో బి నరసింహరావు గారే లేవనెత్తారు. తెలంగాణ చిత్ర దర్శకుడు ఆయన, రంగుల కళ సినిమాతో డైరెక్టర్ అయిన దాసి ఈ సినిమాలన్నీ తీసిన తర్వాత ఆయన ఈ ప్రశ్న లేవనెత్తారు. లేవనెత్తి కొంత అంటే కమర్షియల్ సినిమా ప్యాటర్న్లోనే నడుస్తుంది ఆ సినిమా అన్నట్టుగా చెప్పాడు ఆయన. అయితే ఈ చిల్లర దేవుళ్ళు సినిమాని తారక రామారావు రిలీజ్ చేశారు. తారక రామారావు వాళ్ళు రిలీజ్ చేయటం వలన ఈ సినిమా ఎక్కువ థియేటర్స్లోనే రిలీజ్ అయింది. 77లో రిలీజ్ అయింది ఈ సినిమా. 77లో ఒకవైపు భయంకరమైనటువంటి కమర్షియల్ సినిమాల హడావిడి నడుస్తున్నటువంటి సమయం, అడవిరాముడు సినిమాతో రామారావు గారి ప్రభంజనం నడుస్తున్నటువంటి సమయంలో ఈ సినిమా రిలీజ్ అయి ఒక మేరకు ప్రేక్షక ఆదరణ పొందిందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం పాటలే. మహాదేవన్ గారి సంగీత దర్శకత్వంలో రూపొందినటువంటి పాటలు ఆకాశవాణి ద్వారా ప్రజలకు చేరటం వలన ఈ సినిమా చూడాలి అని చాలామంది అనుకుని వెళ్ళి సినిమా చూశారు. అలాగే దాశరథి రంగాచార్య గారి నవలలకు ఒక పాపులారిటీ ఉండేది. అంటే ఆ రోజుల్లో లైబ్రరీస్ నుంచి బుక్స్ తీసుకెళ్ళి చదవటం అనే కల్చర్ ఉండటం వలన చాలామంది తెలంగాణ సాయుధ పోరాటం పట్ల లేదు తెలంగాణ సమాజం పట్ల ఏ రకమైన అవగాహన లేని వాళ్ళు కూడా ఈ నవలలు తీసుకెళ్ళి చదివే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా దీనిలో తెలంగాణ యాసలో నడిచేటువంటి డైలాగ్స్, ఈ డైలెక్టు ఇవన్నీ అర్థం చేసుకోవటానికి ఒక ప్రయత్నం చేస్తూ కూడా చదివారు. అలాగే ఉత్తరాంధ్ర రచయితలు రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు కావచ్చు, వైజాగ్ నుంచి ఇంకొంచెం లోతట్టు ప్రాంతం నుంచి వచ్చినటువంటి కాళీపట్నం రామారావు గారు కావచ్చు, వీళ్ళ రచనలు కూడా, అప్పలనాయుడు గారి సాహిత్యం కావచ్చు, ఇవన్నీ కూడా చదివేవారు. ఎందుకు చదివేవారు అంటే అదొక డిఫరెంట్ ఏరియా, ఆ ఏరియాలో ఎలా ఉంటుంది జీవితం అనేది తెలుసుకోవడం కోసం కూడా ఆ రచనలు చదివేవారు. అదే పద్ధతిలో దాశరథి రంగాచార్య గారి నవలలు కూడా కోస్తా ఆంధ్ర ప్రాంతపు మధ్యతరగతి గృహిణులు కూడా చదివారు. చదవటం ద్వారా వాళ్ళకి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటము, ఆ నేపథ్యము కొంత అర్థం చేయించే ప్రయత్నం చేశాడు ఆయన ఆ నవలల ద్వారా రంగాచార్య గారు. అంటే వాళ్ళల్లో తెలంగాణలో ఉన్నటువంటి గడీలు, అలాగే దొరతనము, దొరతనం తాలూకా దుర్మార్గాలు ఇవన్నీ అర్థం కావటానికి ఒక ప్రాతిపదిక కల్పించాడు ఆయన దాశరథి రంగాచార్య గారు ఈ పాపులర్ నవలలతో. అవి వేసినటువంటి ప్రభావం వలన కూడా చిల్లర దేవుళ్ళు సినిమా రిలీజ్ అయినప్పుడు కొంతమంది కొన్ని టౌన్స్లో, పర్టికులర్గా విజయవాడ లాంటి టౌన్లో కూడా దాన్ని జనాలు మిడిల్ క్లాస్ కొంత అట్రాక్ట్ అయ్యి థియేటర్కి రావటం కనిపించింది మనకు. రామా టాకీస్లో రిలీజ్ అయింది విజయవాడలో. ఆ థియేటర్కి కొంత ఓపెనింగ్స్ రావడానికి కారణం చిల్లర దేవుళ్ళు నవల చదివినటువంటి పాఠకులు థియేటర్కి రావటం, అలాగే ఈ పాటలు విన్నటువంటి శ్రోతలు థియేటర్లకు రావటం వలన కొంత కలెక్షన్ కనిపించింది. కళకళలాడినాయి థియేటర్స్, మరీ డల్గా అయితే లేవు.
ఇది చిల్లర దేవుళ్ళు నేపథ్యం. అయితే ఇందులో మంజరి పాత్ర చేసినటువంటి ఉమాభారతి గారు, ఆవిడ అదే సంవత్సరం రిలీజ్ అయినటువంటి మరో సినిమాలో కూడా కనిపిస్తారు. అది యమగోల. యమగోల సినిమాలో ఆడవే అందాల సురభామిని అని ఒక పాట, దేవలోకంలో ఎన్టీ రామారావు గారు పాడేటువంటి పాట, దాంట్లో ఆవిడ ఒక నర్తకిగా కనిపిస్తారు. ఇలా ఆవిడ 2-3 సినిమాల్లో కనిపించినప్పటికీ ఇందులో మేజర్ క్యారెక్టర్ చేసింది ఆవిడ చిల్లర దేవుళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం ఆవిడ అమెరికాలో ఉన్నారు. ఆవిడ అక్కడ నృత్యం నేర్పటము ఈ వ్యవహారాల్లో ఉన్నారు. ఆవిడ గురుస్థానంలో ఉన్నారు. ఆవిడ ఈ ఇటీవల కాలంలో ఆవిడ చిల్లర దేవుళ్ళు సమయంలో తన ఎక్స్పీరియన్సెస్ వీటిని కొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ప్రజలతో పంచుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఈ సినిమా 77లో రిలీజ్ అయింది. 77 అంటే ఆ టైంలో తెలుగు సినిమాకి సంబంధించి ఒక రకంగా వాస్తవికవాద చిత్ర నిర్మాణం తెలుగులో కూడా తీసుకురావాలనేటువంటి ప్రయత్నాలు మొదలవుతున్నటువంటి దశ అది. ఆ క్రమంలోనే గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారి దగ్గర నుంచి ఒక ఊరి కథ, మృగయ లాంటి సినిమాలకి ఒక ప్రాతిపదిక ఏర్పడుతున్నటువంటి సందర్భం. ఈ చిల్లర దేవుళ్ళు తర్వాత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని పూర్తి స్థాయిలో నేపథ్యంగా తీసుకుని చేసినటువంటి సినిమా కూడా అదే బ్యానర్ నుంచి వచ్చింది. అంటే అదే బ్యానర్ అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారి బ్యానర్ నుంచి. ఆ సినిమా రిలీజ్ అయ్యి కూడా 45 ఏళ్ళు అయిపోయింది. అంటే 80లో రిలీజ్ అయింది ఆ సినిమా. 80 అంటే ఇది చిల్లర దేవుళ్ళు వచ్చి 48 ఏళ్ళు అయింది, ఇది వచ్చి 45 ఏళ్ళు. మా భూమి సినిమా జబ్ ఖేత్ జాగే అనేటువంటి కిషన్ చందర్ నవల ఆధారంగా తీసినటువంటి సినిమా. అది జైత్రయాత్ర అనే పేరుతో తెలుగులో అనువాదమైనటువంటి నవలే. ఇది కూడా చాలామంది చదివారు, చదివి థియేటర్కి వచ్చారు. కానీ ఆ నవలని ఇంకొంచెం హై వోల్టేజ్లో సెల్యులాయిడ్ మీద నడిపాడు ఆయన డైరెక్టర్ గౌతమ్ ఘోష్. గౌతమ్ ఘోష్ నేరుగా మృణాల్ సేన్ గారి శిష్యుడు కావడంతో ఆ ప్రభావం కనిపిస్తుంది మా భూమి సినిమా మీద. అలాగే నటించినటువంటి నటీనటులు అందరూ కూడా వాళ్ళ పాత్రలు చాలా న్యాచురల్గా నడుస్తుంది సినిమా. ఎక్కడా కూడా ఏ రకమైన కమర్షియల్ ఎలిమెంట్స్ లేకుండా, కమర్షియల్ ఎలిమెంట్స్ అంటే కొంచెం కృతకంగా ఉండేటువంటి అంశాలు అని అనుకోవాలి. నిజానికి ఇందులో కూడా కమర్షియల్ అంశాలు ఉంటాయి. మా భూమి సినిమాలో ఇప్పుడు బండి వెనక బండి కట్టి అనేది కమర్షియల్ ఎలిమెంటే. ఆ పాట గద్దర్తో ఆ పాట పాడించడం, గద్దర్తో డ్యాన్స్ చేయించడం, ఇదంతా కమర్షియల్ ఎలిమెంట్ కిందకే వస్తుంది. కానీ అది జనాల్ని ఆకట్టుకుంది, ఆకర్షించిన ప్రతిదీ కమర్షియల్ ఎలిమెంట్ అనుకుంటే మా భూమిలో కూడా కమర్షియల్ ఎలిమెంట్స్ చాలానే ఉన్నాయి. అయినప్పటికీ దాన్ని వాస్తవికవాద చిత్రంగా ఎందుకు చెప్పుకుంటామంటే ప్రజాకళ రూపాలని వాళ్ళు వినియోగించారు కాబట్టి.
చిల్లర దేవుళ్ళు సినిమాకి వచ్చేసరికి మహాదేవన్ గారు ఆయన సినిమాటిక్ ధోరణిలో నడుస్తుంది ఆయన సంగీతము, అలాగే ఆత్రేయ గారి సాహిత్యము కూడా. అందుకని నరసింహరావు గారు ఆ కంపారిజన్ తీసుకొచ్చి అది కొంత కమర్షియల్ జానర్లో నడిచేటువంటి సినిమా, దాన్ని పూర్తి ఆర్ట్ సినిమా అని అనుకోలేము అనే వ్యాఖ్యానం చేయటానికి కారణం అది. అలా తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యంలో వచ్చినటువంటి రెండు సినిమాల్లో 3 సంవత్సరాల ముందు వచ్చినటువంటి చిల్లర దేవుళ్ళు సినిమా 48 ఏళ్ల క్రితం విడుదలైంది సినిమా. ఇప్పటికీ తెలంగాణ సినిమా తెలుగు సినిమాలో భాగస్వామి కావడానికి తడబాటుకు గురవుతోంది అనే మాట వాస్తవం. ఈ రోజుకి తెలంగాణ జీవితాలని ప్రతిబింబింపజేసేటువంటి సినిమాలు తెలుగులో పెద్దగా రాలేదు. అలాగే తెలుగు సినిమా హీరో తన గ్రామం అంటే తన నేటివ్ తెలంగాణ, అంటే తెలుగు సినిమా హీరో పుట్టిన గ్రామం ఎప్పుడూ కూడా తెలంగాణలో లొకేట్ కాలేదు. ఎక్కువ శాతం 90% పైన ఆంధ్రాలోనే లొకేట్ అయింది. దీనికి కారణం ఏమిటి అనేది గనక మనం పరిశీలిస్తే సినిమా ఇండస్ట్రీ మీద ఎవరి అదుపు ఆజ్ఞలు నడుస్తున్నాయో అర్థమవుతుంది. అందుకని తెలంగాణ జీవితాన్ని, తెలంగాణ సాహిత్యం చాలా సుసంపన్నమైనటువంటి సాహిత్యం వచ్చింది. అదే రేంజ్లో సినిమాలు ఎందుకు రాలేదు అనేది ప్రశ్న. ఆ సినిమాలు రాకపోవడానికి కారణాలు ఏమిటి అనేది అన్వేషించడం అనేది ఒక పద్ధతి అయితే, ఇప్పటికైనా తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా తెలంగాణ జీవితాన్ని తెర మీద ప్రదర్శించటం అనే విషయంలో ఇప్పటికీ తెలంగాణకు సంబంధించినటువంటి ఫిల్మ్ మేకర్స్ ఎందుకు వెనకబడి ఉన్నారు, ఆ వెనకబాటుకి కారణం ఎవరు అనేది సీరియస్గా పట్టించుకోవాల్సినటువంటి అంశం. ఈ 48 ఏళ్ల క్రితం విడుదలైనటువంటి చిల్లర దేవుళ్ళు సినిమా సందర్భంగా, ఆ సినిమాని గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భంగా కూడా ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తమను తాము ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనే విషయాన్ని గుర్తు చేస్తూ, ఈ చిల్లర దేవుళ్ళు మాధవరావు గారి దర్శకత్వంలో వచ్చినటువంటి చిల్లర దేవుళ్ళు సినిమా గురించి నేను మాట్లాడుతున్నాను.